ప్రస్తుతం మనం ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి హిడ్మా ఇంటి వద్ద ఉన్నాం. మనతో పాటు గాదె ఇన్నయ్య ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మావోయిస్టులు అంటే చాలా పెద్ద ఎత్తున డబ్బులు దోచుకుంటారని ప్రచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ maoist అగ్రనేత హిడ్మాకు సంబంధించి ఇల్లు చూస్తే చాలా దీనకరమైనటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కనీసం గోడలు లేనటువంటి ఇంటిని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
అంటే వాళ్ళ ప్రచారము ఇదంతా ఒక బూటకము, అవాస్తవం అనేది కళ్ళున్నోళ్ళు అందరికీ అవపడుతుంది. మీరు మీరు అన్నట్టు ఇక్కడికి వచ్చి చూస్తే ఆయన ఇంటి పరిస్థితి కావచ్చు, ఇంట్లో ఉన్న వస్తువుల పరిస్థితి కావచ్చు, లేకపోతే పరిసరాల పరిస్థితి కావచ్చు, ఇవన్నీ మనకు అర్థమవుతుంది. హిడ్మా తన కుటుంబం కోసమో తన గ్రామం కోసం మాత్రమే బతకలేదు. ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ దేశ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఐదవ షెడ్యూల్ భూభాగంలో ఉన్న కొన్ని కోట్ల ప్రజల కోసం ఆయన తన జీవితకాలం మొత్తం జీవించిండు. చివరికి తన అమూల్యమైనటువంటి ప్రాణాలను కూడా, తుది శ్వాసను కూడా వాళ్ళ కోసమే అర్పించడం జరిగింది. ఆయన ఆశయం, ఆయన లక్ష్యం అంతా కూడా భారత రాజ్యాంగంలో ఉన్న ఐదవ షెడ్యూల్ భూభాగాన్ని కాపాడుకోవాలి. కొన్ని లక్షల సంవ వేల సంవత్సరాలుగా మన ఆదివాసీ మూలవాసులైనటువంటి వాళ్ళు కాపాడిన ఈ సంపదను కాపాడాలి. సంపదని కాపాడమే అభివృద్ధి. సం ప్రజల అవసరాల కోసం మాత్రమే సంపదను వినియోగించుకోవడమే అభివృద్ధి. అంతకు తప్ప అభివృద్ధి అంటే రోడ్లు వేయడం అభివృద్ధి, సంపదను దోసుకుపోవడం అభివృద్ధి, పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చి కర్మాగారాలు వచ్చి పెద్ద పెద్ద వాహనాలు వస్తే అభివృద్ధి కాదు. కాబట్టి ఆ తన ఒక్కరి అభివృద్ధి చూసుకుంటే కనుక మీరు అన్నట్టు బ్రహ్మాండంగా ఇక్కడ ఫామ్ హౌస్ కట్టుకుంటాడు కావచ్చు, పెద్ద విలాసవంతమైన ఏర్పాటు చేసుకుంటాడు కావచ్చు. ఆయన వాళ్ళ తల్లిని చూసినాం కదా మనం, గతంలో కూడా చూసినాం. మొన్ననైతే ఆ హిడ్మా ఇక్కడికి వచ్చినప్పుడు ఆ రోజు కానీ ఆయన మొత్తం శవయాత్రలో కానీ హిడ్మా తల్లి కాళ్ళకు చెప్పులు లేకుండా, నెత్తికి నూనె లేకుండా, ఒంటి నిండా బట్టలు లేకుండా ఉన్న పరిస్థితి చూసినాం. ఇప్పుడు ఇంతకుముందు మనం వస్తుంటే స్కూల్ పిల్లలు పోయింది ఇక్కడి నుంచి, వాళ్ళ ఒంటి నిండా బట్టలు లేవు, వాళ్ళ కాళ్ళకు చెప్పులు లేవు. అభివృద్ధి అంటే ఏంటిది మరి? అవి అక్కడి నుంచి ఇక్కడ దాకా ఓ పది క్యాంపులు పెట్టడం, ఒక ఎనభై ఫీట్ల వంద ఫీట్ల వెడల్పులో రోడ్లు వేయడము, బీటీ రోడ్లు వేయడం, అదే అభివృద్ధి అంటే. అభివృద్ధి అంటే ప్రజల జీవితాలను బాగు చేయడం అభివృద్ధి, వాళ్ళకి విద్య నేర్పడం అభివృద్ధి, వాళ్ళ ఆరోగ్యాలను కాపాడడం అభివృద్ధి, వాళ్ళకి మంచినీటి వసతిని ఏర్పాటు చేయడం అభివృద్ధి. వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ పని లేదు, వ్యవసాయం లేదు, ఎప్పుడో ఎండాకాలం ఇంత మీడియాకో లేకపోతే వేరే ఈ అటవీ సంపద మీద ఆధారపడి ఏదో వాళ్ళు బతుకుతారు. మిగతా కాలంలో వాళ్ళు బతికెట్లా? ఒక రెండు మూడు నెలల కాలంలో సంపాదించుకున్న సంపదతోటి మిగతా తొమ్మిది నెలలు పది నెలలు ఎట్లా బతుకుతారు వాళ్ళు? మూడు పూటల తిండి కావాలన్నా వద్దా? కాబట్టి వాళ్ళకి ఇక్కడ అభివృద్ధి చేయాలంటే కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేయాలి.
అంటే డెవలప్మెంట్ చేయడానికి ప్రభుత్వాలు సిద్ధంగానే ఉన్నాయి, మావోయిస్టులే అడ్డుకుంటా ఉన్నారంటూ కూడా ఆ పార్టీలకు చెందిన చెందినటువంటి నేతలు ఆరోపణ చేస్తూ ఉన్నారు. ఎట్లా చూస్తారు ఇది?
బుద్ధున్నోడు, తెలివున్నోడు ఎవడట్లా మాట్లాడు.
ఉమ్.
సిగ్గుచరమున్నోడు నిజంగా నేను మానవ జన్మ ఎత్తినా అని అనేటోడు ఎవడట్లా మాట్లాడు.
ఉమ్.
ఏం చేసినప్పుడు మనం మనం తిరుగుదాం.
ఉమ్.
ఒకవేళ అట్లా అంటోడు ఎవడన్నా ఉంటే దా సుక్మా జిల్లా అంతా తిరుగుదాం, దా బీజాపూర్ తిరుగుదాం, నారాయణపూర్ తిరుగుదాం, దంతెవాడ తిరుగుదాం, మొత్తం జగదల్పూర్ జిల్లా ఒకనాటి బస్తర్ ఈరోజు ఏడు జిల్లాలుగా అయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మొత్తం ఇక్కడ తిరుగుదాం.
ఉమ్.
అరే మనం చెప్పడం కాదు, ఈ బస్తర్ జిల్లా అంటే రెండు వేల సంవత్సరంలో ఛత్తీస్గఢ్ ఏర్పడ్డది, అంటే ఈ రాష్ట్రం ఏర్పడ్డది.
ఉమ్.
ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఏర్పడక ముందు ఇది బస్తర్ జిల్లా.
ఉమ్.
అప్పుడు సుక్మా జిల్లా లేదు, నారాయణపూర్ లేదు, దంతెవాడ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో కొంత భూభాగం ఉండే.
మధ్యప్రదేశ్లో ఉండే మధ్యప్రదేశ్. ఉమ్.
మరి ఆ ఆ బస్తర్ జిల్లాగా ఉన్నప్పుడు పనిచేసిన కలెక్టరే ఆయనే మొత్తుకుంటా మొత్తుకున్నాడు.
ఉమ్.
ఆయన ఇలా అభివృద్ధి చేస్తలేరు, పాలకులకు చిత్తశుద్ధి లేదు, ఎన్ని ప్రణాళికలు వచ్చినాయి, ఎన్ని పంచవర్ష ప్రణాళికలు వచ్చినా ఆదివాసీ ప్రాంతాలకు అభివృద్ధి చేసిన వాళ్ళు లేడని ఆయనే రిపోర్ట్ ఇచ్చిండు.
ఉమ్. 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 ఉమ్.
ఇలా మావోయిస్టులు కాదు రిపోర్ట్ ఇచ్చింది, కలెక్టర్ రిపోర్ట్ ఇచ్చిండు, అధికారులు చాలామంది ఇచ్చిండ్రు, చాలా ఎన్జిఓలు ఇచ్చినాయి, చాలామంది ఇచ్చిండ్రు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఇక ఎక్కడ ఎక్కడ ఉన్నది అభివృద్ధి?
ప్రభుత్వం మరి ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని ఎందుకు ఇంత నిర్లక్ష్యానికి గురి చేస్తుంది అనుకోవచ్చు?
ఈ ఒక్క ప్రాంతం కాదు, మొత్తం ఆదివాసీ ప్రాంతాలు అంతా ఇదే పరిస్థితి.
ఉమ్. ఉమ్.
ఆదివాసీ ప్రాంతాలు మొత్తం ఇదే పరిస్థితి ఉంది. ఒక్క ఇదే కాదు, ఆదివాసీ ప్రాంతాలు ఏంది, దళిత వాడలు ఎట్టున్నాయి, గిరిజన వాడలు ఎట్టున్నాయి, బహుజన వాడలు ఎట్టున్నాయి.
ఉమ్. ఉమ్.
వాళ్ళ దృష్టిలో అభివృద్ధి అంటే ఐదు శాతం ప్రజల అవసరాలు తీర్చడమే అభివృద్ధి.
ఉమ్.
తొంభై శాతం ప్రజల్ని గాల్లోకి వదిలేయాలా, వాళ్ళు మనుషులే కాదు, వాళ్ళు జంతువుల కంటే హీనంగా చూస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఎక్కడ అభివృద్ధి అయింది చెప్పు, ఎక్కడ అభివృద్ధి అయింది?
ఉమ్.
హైదరాబాదే తీసుకుందాం.
ఉమ్.
హైదరాబాద్లో హైదరాబాద్ బోరబండ అభివృద్ధి అయిందా?
ఉమ్. ఉమ్.
జగద్గిరిగుట్ట అభివృద్ధి అయిందా? కొండల గుట్టల పేర్లతో ఉన్నటువంటి ఏ కాలనీ అయినా అభివృద్ధి అయిందా?
ఉమ్.
హిల్స్ మాత్రం Banjara Hills, Jubilee Hills, Mahendra Hills, Red Hills గవి అభివృద్ధి అయిన అభివృద్ధి అయితే మొత్తం అభివృద్ధి అయినట్ట.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఇప్పుడు మనం వస్తూ ఉన్నప్పుడు చూసాం, ఇక్కడ సిఆర్పిఎఫ్ క్యాంప్ వరకు కూడా కరెంటు సప్లై ఉంది. కానీ ఈ గూడాలకు సంబంధించినటువంటి ప్రాంతాలకు కరెంట్ సప్లై ఇప్పటి వరకు కూడా లేనటువంటి పరిస్థితి. రాత్రంతా ప్రజలంతా కూడా చీకట్లోనే బతకాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఏం చెప్పదలుచుకున్నారు?
అందుకనే వాళ్ళ ప్రజల అభివృద్ధి వాళ్ళ లక్ష్యం కాదు.
ఉమ్.
ప్రజల అభివృద్ధి అనేది వాళ్ళకి ఏ కోశాన కూడా వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళు ఎందుకంటే ప్రజల అభివృద్ధి చేస్తే ఇక్కడనే ఉంటారు కదా.
ఉమ్.
అభివృద్ధి చేయకుండా ఉంటే ఇక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతారు.
ఉమ్.
ఎక్కడో ఇప్పుడు తెలంగాణ పోతారా, లేకపోతే ఇతర పట్టణాలకు పోతారా, ఆడికి పోయి ఇళ్ళలో పని చేసుడా, లేకపోతే వ్యవసాయ పనులు చేసుడా, లేకపోతే అడ్డకూలీ లెక్క పని చేసుడా.
ఉమ్.
ప్రజలు ఇక్కడ ఉండొద్దు. వాళ్ళు ప్రజలు ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పిస్తే ప్రజలు ఇక్కడనే ఉంటారు, ఈ సంపద నాదంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి వాళ్ళ దృష్టిలో ప్రజలు ఇక్కడి నుంచి తరలించడం, వెళ్ళగొట్టడం, ఇన్ని క్యాంపులు ఎందుకు పెట్టారు?
ఉమ్.
ఇక్కడి నుంచి భయ భయపడి వెళ్ళిపోవాలి వాళ్ళు.
ఉమ్.
ఇక్కడ ఎవడు ఉండొద్దు మనుషులు.
ఉమ్.
ఇది వాళ్ళ లక్ష్యం.
ఇప్పుడు మీరు కూడా గతంలో ఉద్యమాల్లో ఉన్నారు. హిడ్మాతో మీకు ఏమన్నా ప్రత్యేక సంబంధం సంబంధము సత్సంబంధము ఇలాంటివి ఏమైనా ఉంటుండేనా?
మాది మాది కుల సంబంధం కాదు, మతపరమైన సంబంధం కాదు, ప్రాంత సంబంధం కాదు, మాది వర్గ సంబంధము. ఆయన ఆశయాలు మా ఆశయాలు ఒకటే. మేము చేయలేక మేము అనారోగ్యంతో బయటకు వచ్చినాం, మా మా బతుకు మేము బతుకుతున్నాం. కానీ ఆయన నమ్మిన సిద్ధాంతం కోసం తుది శ్వాస వరకు ఆయన తన జీవితాన్ని అర్పించిండు. కాబట్టి మా దృష్టిలో ఆయన ఒక గొప్ప దేశభక్తుడు. భారత రాజ్యాంగంలో భారత రాజ్యాంగంలో ఐదో షెడ్యూల్ కాపాడడానికి ప్రయత్నం చేయడం అంటే అర్థం ఏంటిది? ఇంతకంటే మించిన దేశభక్తుడు ఉంటాడా? మా దృష్టిలో, నా దృష్టిలో hidma ఈ దేశానికి నిజమైన దేశభక్తుడు అనేది నా అభిప్రాయం.
ఇప్పుడు
మరి నిజమైన దేశభక్తుని చూడ్డానికి రావాలనా వద్దా?
రావాల్సింది.
దేశద్రోహులను చూడాలనా? ఈ దేశాన్ని దోచుకుంటోళ్ళు, ఈ దేశాన్ని నాశనం చేసేటోళ్ళ కాడికి పోయి చూడాలనా? నిజమైన దేశభక్తులు ఎక్కడికున్నా పోయి ఆ ప్రాంతాన్ని చూస్తాం, ఆ చెట్టుని గుట్టని ముద్దాడుతాం. ఆయన ఆయన ఇక్కడ పుట్టిండు, ఇక్కడ ఇక్కడ అంబాడిండు, ఇక్కడ నడక నేర్చుకున్నాడు.
హిడ్మాకు సంబంధించి కొంతమంది ఎన్కౌంటర్ అంటూ ఉన్నారు, కొంతమంది ఏమో హత్య అంటున్నారు. మీరు ఎట్లా చెప్తారు, ఏం చూస్తారు ఈ విషయంలో?
మా మీడియా ఇచ్చిన సమాచారం కానీ పార్టీ ఆ maoist పార్టీ ప్రకటించిన దాని ప్రకారం ఆయన్ని పట్టుకొని కాల్చి చంపినని వాళ్ళు చెప్తున్నారు. ఆ పార్టీ చెప్పిందైనా మీడియా ఇన్వెస్టిగేషన్ చేసి వెలుగులో తీసుకొచ్చిన సమాచారం బట్టి చూస్తే ఆయన్ని మూడు రోజుల ముందే పట్టుకున్నారని అందరూ చెప్తా ఉన్నారు. కాబట్టి అది ఖచ్చితంగా ఆయనని ఎక్కడ విజయవాడనో విజయ విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఒక కాంట్రాక్టర్ చేసిన ద్రోహం వల్ల, నమ్మక ద్రోహం వల్ల, లేకపోతే కొంతమంది ప్రభుత్వ ఏజెంట్గా ఉన్నటువంటి వాళ్ళు, పోలీస్ ఏజెంట్గా ఉన్నటువంటి వాళ్ళు చేసిన పని వల్లనో ఆయన హత్యగావించబడ్డాడు అనేది అది ఎన్కౌంటర్ కాదు, ఎదురుకాల్పులు కాదు, ఆయన పట్టుకొని కాల్చి చంపిండ్రు. ఆయనకి వేసిన బట్టలు కూడా చాలా కొత్త అని కూడా అందరూ చెప్తా ఉన్నారు. చూసినా అక్కడ పోయి ఫోటోలు తీసిన మీడియా వాళ్ళు కూడా అదే చెప్తా ఉన్నారు. ఈవెన్ ఆ రక్షణగా ఉన్న పోలీసులు కూడా అదే చెప్తా ఉన్నారు. కాబట్టి అది ఎదురు కాల్పుల్లో ఒకరికొకరు ఎదురు కాల్పులు చేసుకొని చనిపోయింది కాదనేది అర్థమవుతుంది.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ మావోయిస్టులకు సంబంధించి డెడ్ లైన్ కూడా పెట్టింది. ఈ నేపథ్యంలో చాలామంది నక్సలైట్లు లొంగిపోతూ ఉన్నారు, కొంతమంది ఇప్పటికీ జనజీవ స్రవంతిలో కలుద్దామా అనే ఉత్కంఠలో ఉన్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఎవ్వరు ఎంతమంది లొంగిపోయినా, వాళ్ళకి అలసిపోయినామని, అనారోగ్యం అని ఎంతమంది ఉద్యమ పోరాటాల నుంచి బయటికి పోయినా కానీ ఇప్పుడు కొమరం భీము పోయిండు, బిర్సా ముండా పోయిండు, తిల్కా మాంజి పోయిండు, లేకపోతే ఈ దేశంలో చాలా చాలామంది ఆదివాసీలు అమరత్వం చెందిండ్రు. ఇదే ప్రాంతం గుండదారు కూడా పంతొమ్మిది వందల ఐదులో కూడా చంపబడ్డాడు. మరి ఉద్యమం ఆగిందా? పోరాటాలు ఆగినాయా? ఉద్యమ పోరాటాలు అనేవి సమాజంలో వర్గాలు పోయేంత వరకు, సమసమాజం ఏర్పడేంత వరకే ఖచ్చితంగా ఉద్యమాలు, పోరాటాలు, వ్యక్తులతోటి సంబంధం లేదు, వ్యక్తులతోటి సంబంధం లేదు.
ఉమ్,
అట్లంటే ఒకనాడు ఈ ఎంఎల్ పార్టీ, ఒకనాడు పీపుల్స్ వారి, ఇప్పుడు maoist పార్టీ వ్యవస్థాపకుడైనటువంటి కొండపల్లి సీతారామయ్య సత్యమూర్తి గారులే పార్టీ నుంచి దూరమైనా కానీ పార్టీ పోయిందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
పార్టీలు పోవు.
ఉమ్.
పార్టీ ఎప్పుడు పోతుంది? పార్టీ ఎప్పుడు పోతుంది?
చే- విజయాన్ని ఛేదించినప్పుడే పోతుంది అనుకోవచ్చు.
సమాజంలో సంపూర్ణమైన మార్పు వచ్చినప్పుడు, సమాజంలో వర్గాలు పోయినప్పుడు, సమాజంలో ఆధిపత్యం పోయినప్పుడు, సమాజంలో వివక్ష పోయినప్పుడు, సమాజంలో దోపిడీ పోయినప్పుడు,
ఉమ్, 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 ఉమ్,
మనిషిని మనిషిగా చూసేటువంటి ఒక సమాజం ఏర్పడిందనుకో, వాళ్ళ శ్రమను గౌరవించాలి.
ఉమ్,
ఆ శ్రమను ఎవడు గౌరవిస్తాడు ఇప్పుడు?
ఉమ్,
ఎవరైనా గౌరవిస్తుండా? నువ్వు తెల్లగున్నావా, నల్లగున్నావా, బుర్రగున్నావా, నీకు చిన్ని ఏళ్ళకి ఎన్ని ఉంగరాలు ఉన్నాయి, మెడ నిండా ఎన్ని గొలుసులు ఉన్నాయి, నువ్వు ఎన్ని కార్లు ఎన్ని కార్లలో వచ్చినావు,
ఉమ్, ఉమ్,
ఎంత పెద్దోడివి నువ్వు, నీ బంగ్లా ఎంత ఉన్నది, నీ ఫామ్ హౌస్ ఎంత ఉన్నదని దీన్ని చూసి కదా అందరూ గౌరవించేది.
ఉమ్,
ఈ గౌరవ ఇటువంటి సమాజము అది ప్రజల సమాజం కాదు, అది ప్రజాస్వామ్య సమాజం కాదు. దానికోసము అది ఏర్పడేంతవరకు ఎవరు ఉన్నా లేకున్నా, ఎవరు అమరత్వం చెందినా కానీ ఉద్యమాలు పోరాటాలు కొనసాగుతూనే ఉంటాయి.
ఉమ్. సార్, మేము వచ్చేటప్పుడు వాస్తవానికి ఇక్కడ అడవి ప్రాంతం కాబట్టి బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ ఉంటుంది, బిఎస్ఎన్ఎల్ సిమ్లు తెచ్చుకున్నాం. కాకపోతే ఇక్కడ బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ ఎక్కడ కూడా రావట్లేదు. ఎట్లా చూస్తారు ఇది?
ఇది మొత్తంగా కూడా జియో సిమ్ల రాజ్యమే కనపడుతుంది.
ఉమ్,
ఇప్పుడు నా చేతిలో కూడా రెండు ఫోన్లు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
పొద్దునుంచి మా కుటుంబ సభ్యులు మా నా పరిచయం ఉన్నోడు నేను ఎక్కడ పోయినా అనుకుంటానో ఎంకతో.
ఉమ్,
ఈ మొత్తంగా కూడా ఇక్కడ ఒక్క జియో సిమ్ తప్ప ఇంకోటి పనిచేస్తలేదు అంటే అర్థం ఏంటిది?
ఉమ్,
అంటే ఈ మొత్తం ప్రాంతాన్ని అదాని చేతుల్లో పెట్టేసిండు.
ఉమ్, ఉమ్,
వెనకడ రాజుల కాలంలో, సంస్థానాల కాలంలో భూభాగం అంతా అప్పచెప్పినట్టు ఈ మొత్తం భూభాగాన్ని అదాని చేతిలో పెట్టేసిండు.
ఉమ్, ఉమ్,
ఇక నువ్వేమైనా చేసుకో, ఒక్క సిమ్ము ఎవడైనా కానీ ఇక్కడ అదానికి ఈ ప్రాంతాన్ని అప్పచెప్పలేదు, సంపద దోసుకోవడానికి కాదు, అదాని ఊసులేదు అని ఎవడైనా మాట్లాడితే వాడిని తీసుకొచ్చి బీజాపూర్కో, సుక్మాకో, నారాయణపూర్కో, దంతవాడకో తీసుకొచ్చి చూపియాల, బిడ్డ నీ ఎయిర్టెల్ పట్టుకోనరా, నీ ఫోన్ పనిచేస్తే అప్పుడు ఇక అదాని జోక్యం లేనట్లెక్క.
ఉమ్, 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 ఉమ్,
హైదరాబాద్లో కూర్చొని ఇంకెక్కడన్నా కూర్చొని టీవీ ఛానళ్ళ డిస్కషన్లో ఓ ఇట్లా అట్లా అని మాట్లాడితే అదాని జోక్యం లేదు, అదాని కోసం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం, తుపాకీ లేని రాజ్యం, ఆ వ్యక్తుల చేతుల్లో తుపాకులు లేని సమాజం కోసం అని అంటూ చిలక పలుకులు పలుకుతున్నారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
బుద్ధున్నోళ్ళు, తెలివి ఉన్నోళ్ళు, నేను మానవ జన్మనెత్తినా అని మాట్లాడేటోడు ఎవడైనా ఉంటే ఇక్కడికి రాండి చూద్దాం.
ఉమ్,
ఇవాళ ఇక్కడ కనీసం ఒక్క సిమ్ పని జియో తప్ప ఇంక వేరే పని చేస్తలేదంటే ఏం చెప్పాలా బిడ్డ, ఏం చెప్పాలా?
ఉమ్, ఉమ్,
ఇది కాదా నిదర్శనం? ఇది కాదా మన కళ్ళకున్నోనికి చెవులున్నోనికి కనపడతలేదా? బుద్ధి లేక, సిగ్గు లేక, రాజ్యాంగం మీద నమ్మకం లేక, ప్రజాస్వామ్యం నమ్మకం లేక ఆడ కూర్చొని మాట్లాడడం గొప్ప కాదు. ఇలా కాలు బల్పం కట్టుకొని రాండి, ఇక్కడికి వచ్చి చర్చ పెడదాం, పువ్వుర్తుల చర్చ పెడదాం.
అంటే గత కొద్ది రోజుల కిందట ఇక్కడికి ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్ర ఏదైతే హోంశాఖ మంత్రి కూడా ఇక్కడికి వచ్చారు. హిడ్మాకు సంబంధించినటువంటి తల్లితోటి కూర్చొని భోజనం కూడా చేసారు. కోటి రూపాయల నగదు కూడా మీకు ఇస్తామని చెప్పారు. hidma మీద ఉన్నటువంటి కోటి రూపాయల నగదు కూడా ఇస్తామని చెప్పారు. hidma చనిపోయిన ఎన్కౌంటర్లో దానికి సంబంధించి కూడా ఇప్పటి వరకు కూడా మళ్ళీ హోంమంత్రి ఇక్కడికి వచ్చినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా కనబడట్లేదు. వాళ్ళ తల్లి కూడా చాలా వరకు బాధలో ఉంది. ఏం చెప్పదలుచుకున్నారు విషయం?
ఈ అన్నం పెట్టినోడే సున్నం పెట్టినట్టు అయింది కథ. వాళ్ళు ప్లేటు కడిగినా భోజనం పెట్టినా అని ఏదైతే చేసిండో మరి అలా ఆయనని మనం చనిపోయిన తర్వాత ఐదొద్దులు పదకొండొద్దులు చేస్తాం కదా, మరి ఆ హోంమంత్రి ముందే వచ్చి ఆయన ఎట్లా చంపబడతాడు కానీ మరి ఐదొద్దులు మూడొద్దులు చేయడానికి వచ్చిండేమో అట్లే అనిపిస్తున్నది. కాబట్టి ఇవాళ hidma కోరుకున్నది తన ఇంటికి మా తన తల్లికి మాత్రమే. పాలకులు భోజనం కాదు, ప్రజాస్వామ్యాన్ని ఇవ్వండి, స్వేచ్ఛనివ్వండి, సంపదను కాపాడండి. ఒక్క hidma తల్లి కోసమో hidma కుటుంబం కోసమో hidma తన జీవితాన్ని అర్పించలే. కాబట్టి పాలకులు ఇప్పటికైనా భారత రాజ్యాంగం మీద మీకు ఏమాత్రమైన గౌరవం ఉంటే మీరు ఈ ప్రాంతాన్ని ప్రజల అభివృద్ధి కోసం మీరు పనిచేయండి. క్యాంపులన్నీ తీసేసి ఏ ఆ క్యాంపుల మీద పెట్టే డబ్బులన్నీ తెచ్చి ప్రజలకు పెట్టండి, కుటీర పరిశ్రమలు పెట్టండి, పలకలు తయారు చేసేది పెట్టండి, బలపలు తయారు చేసేది పెట్టండి, నోటు పుస్తకాలు తయారు చేసేది పెట్టండి, ఈ ప్రజల అవసరాలకి బట్టలు వేసేది పెట్టండి. ఇక్కడ అవి కదా కావాల్సింది. చెప్పులు తయారు చేసేవి పెట్టండి. ప్రజల అవసరాలకు ఉపయోగపడే ఏ కుటీర పరిశ్రమ పెట్టినా ప్రజలు సంతోషంగా వాళ్ళు దాంట్లో భాగస్వాములు అవుతారు.
సార్, ఇక్కడ ఉన్నటువంటి తొంభై శాతం జనం కూడా నిరక్షరాస్యతతో బాధపడుతున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఈ విషయంలో ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మేము అదే చెప్తున్నాం, మీరు ఈ క్యాంపులు పెట్టి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం కాదు. మీరు హెల్త్ క్యాంపులు పెట్టండి, ఎడ్యుకేషన్ క్యాంపులు పెట్టండి, విద్యను అభివృద్ధి చేయండి, ఆరోగ్య రక్షణ కోసం ప్రయత్నాలు చేయండి, వాళ్ళకి కావాల్సిన కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాలనేదే మేము పదే పదే చెప్తున్నాము. వాళ్ళు ఆయుధాలు బట్ట పట్ట ఎందుకు పట్టిండ్రు ఆయుధాలు? వాళ్ళ ఆయుధాలు ఎందుకు పట్టిండ్రు? దోపిడీ వర్గాల ఆయుధాలతోటి ఆదివాసులు అనుస్తున్నారు కాబట్టి వాళ్ళు ఆయుధాలు పట్టిండ్రు. మీరు ఆ ఆయుధాలు వాళ్ళు పట్టకుండా ఉండాలంటే మీరు ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేయండి, వాళ్ళ అవసరాలు తీర్చండి, వాళ్ళ ఆయుధాలు పట్టకుండా ఉండేటువంటి ఏర్పాట్లన్నీ మీరు చేయాలనేదే మేము డిమాండ్ చేస్తున్నాం.